గడిచిన కొంతకాలంగా AndhraPradesh రాజకీయాల్లో ఆసక్తికర పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా విపక్షంలో ఉన్న మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద దండయాత్ర చేస్తున్నారు. అనేక అంశాల్లో అటు Chandrababu ని ఇటు ప్రభుత్వ తీరుని తీవ్రంగా తప్పుపడుతున్నారు. డేటా సహాయంతో వివిధ రకాల ఆధారాలతో ఆయన ప్రభుత్వం మీద దాడికి పూనుకుంటున్నారు. కానీ విశేషం ఏమంటే ప్రభుత్వం నుంచి స్పందన కనిపించట్లేదు. విపక్షం నుంచి వస్తున్న ఎదురుదాడికి ధీటుగా ఎదుర్కొనే నాయకుడు పాలక కూటమిలో కనిపించడం లేదు. అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల మీద తగిన స్థాయిలో కౌంటర్ కనిపించట్లేదు. తాజాగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మీడియా సమావేశం పెట్టారు. Chandrababu తీరుని తీవ్రంగా తప్పుపట్టారు. యూటర్న్ బాబు అంటూ ఎద్దేవా చేశారు. తన తండ్రితో సమకాలికుడే ఉండి కొడుకులాంటి తనతో పోటీ పడలేకపోతున్నారన్నారు. క్రెడిట్ కోసం Chandrababu Naidu దేనికైనా దిగజారిపోతున్నారని మండిపడ్డారు. ల్యాండ్ సర్వే విషయంలో Telugudesam పార్టీ అనేక రకాల దుష్ప్రచారం చేసి జనాన్ని పక్కదారి పట్టించింది అంటూ మండిపడ్డారు. ఇలా అనేక అనేక అంశాల్ని జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించినటువంటి తరుణంలో ఇప్పుడైనా TDP నేతలు ఎదుర్కొంటారా? జగన్మోహన్ రెడ్డి మీద అదే రీతిలో ఆధారాలతో ఎదురుదాడికి సిద్ధమవుతారా? ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో వివరణ ఇవ్వడానికి ఎవరైనా ముందుకొస్తారా? ఇది ముఖ్యమైనటువంటి ప్రశ్న. ఎందుకని అధికార పక్షం ఇట్లా విపక్ష నాయకుడికి ఎదురు ఎదురెళ్ళలేకపోతుంది అనే మాట ఇక్కడ వినిపిస్తుంది. చాలా కాలంగా అప్పుల నుంచి ఆర్థిక అభివృద్ధి వరకు, రాష్ట్రంలో వస్తున్న పెట్టుబడుల నుంచి రాష్ట్రానికి పడుతున్నటువంటి రాష్ట్రానికి సంబంధించిన అనేక సమస్యల వరకు ప్రతి అంశంలోనూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సుదీర్ఘ వివరణిస్తూ మీడియా సమావేశం పెట్టడం, పాలక పక్షం నుంచి మళ్ళీ పాత పాట పాడుతూ ఎదురుదాడే తప్ప ఆ సమస్యలకి ఆయన ప్రస్తావించిన అంశాలకి సూటిగా స్పష్టంగా వివరణ ఇవ్వడానికి తగ్గట్టుగా అధికార పక్షం ఎక్కడ హోంవర్క్ చేస్తున్న దాఖలాలు లేవు. మరి ఇప్పుడు land titling act, land resurvey ఇలాంటి అంశాల మీద కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద తీవ్రమైన స్థాయిలో దాడికి పూనుకున్నారు. గతంలో కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి మాటలు, ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఏకంగా ల్యాండ్ సర్వేకి గాను నాలుగు వందల కోట్ల రూపాయల నిధులు కేటాయించినటువంటి తీరు అన్నింటికీ తన విధానాలే కారణం, తన ప్రభుత్వ పనితీరే మూలం అంటూ చెప్పుకొచ్చారు. మరి అది కాదని, అలాంటివి లేదని, అప్పుడు జరిగిన దానికి ఏమాత్రం సంబంధమే లేదని ఇప్పుడు Chandrababu సర్కారు చెప్పగలదా?
అలాంటి వివరణకు ఆధారాలతో ముందుకు రాగలదా? ఇలాంటి ప్రశ్నలు ఇప్పుడు ఉదయిస్తున్నాయి. ఒకవైపు పెట్టుబడులు తీసుకొస్తున్నాం, భారీగా రాష్ట్రంలో ఎంఓయూలు కుదుర్చుకుంటున్నాం, ఇలా చెప్తున్నటువంటి తరుణంలో ఒప్పందాలన్నీ పెట్టుబడులు కాదు అని జగన్మోహన్ రెడ్డి చాలా సూటిగానే వ్యాఖ్యానించారు. ప్రచారానికి వాస్తవానికి పొంతనే లేదు అని చెప్పుకొచ్చారు. తన హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సౌత్ ఇండియాలోనే ఏపీ టాప్లో నిలిచిందన్నట్టుగా డేటా వివరించారు. Chandrababu హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు దానికన్నా చాలా వెనకబడి ఉందన్నటువంటి విషయాన్ని ఆయన ప్రస్తావించారు. ఇలా అనేక అంశాల్లో జగన్మోహన్ రెడ్డి కూటమి సర్కార్ని ఇరకాటంలో నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన కూటమి నుంచి అవసరమైన మేర స్పందన కనిపించట్లేదు. అదే రీతిలో అంతే ధీటుగా ఎదుర్కోవడంలో కూటమి వెనకబడుతోంది, ధీటుగా ఎదుర్కోవడానికి సిద్ధం కాలేకపోతుంది. ఈ విషయం మనలాంటి వాళ్ళకి కనిపించడం అనిపించడమే కాదు, ప్రభుత్వం కూడా అంగీకరిస్తోంది. నేరుగా Chandrababu Naidu పలుమార్లు కేబినెట్ భేటీలో తన మంత్రులకి పదే పదే హితబోధ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడంలో విఫలమవుతున్నాం, ధీటుగా స్పందించడంలో వెనుకబడుతున్నాం, అందరూ స్పందించాలి, అందరూ మాట్లాడాలి, అందరూ జగన్మోహన్ రెడ్డి మీద బాణాలు ఎక్కుపెట్టాలి అంటూ సూచిస్తున్నారు. అయినా కానీ ఎవ్వరూ ముందుకొస్తున్న దాఖలాలు లేవు. పోనీ Chandrababu నాయుడే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యానాల మీద, జగన్మోహన్ రెడ్డి విమర్శల మీద, జగన్మోహన్ రెడ్డి ప్రదర్శిస్తున్న డేటా మీద సూటిగా స్పష్టంగా ఎప్పుడైనా ఏ విషయంలోనైనా స్పందించారా అంటే అది కూడా లేదు. అంటే Chandrababu ఏ స్పందించడానికి సిద్ధం కాలేనప్పుడు మేమెందుకు స్పందించాలని మంత్రులు అనుకుంటున్నారా? మంత్రులు కూడా స్పందించినప్పుడు మాకెందుకు అని మిగిలిన నేతలు చేతులు ఎత్తేస్తున్నారా? ఇలాంటి ప్రశ్నే ఉదయిస్తోంది. మొత్తంగా కూటమి నాయకత్వం జగన్మోహన్ రెడ్డికి తగిన కౌంటర్ ఇవ్వలేక వెనుకబడిపోతుంది. ఈ విషయం ఇప్పుడే సామాన్యుల్లో కూడా చర్చకు దారితీస్తుంది. అనేక రకాలుగా పబ్లిక్ జగన్ని కూటమి నేతలు ఢీకొట్టలేకపోతున్నారు అనే అంచనాకు వచ్చేందుకు కారణమవుతుంది. మరి ఇప్పుడైనా కూటమి నేతలు కళ్ళు తెరుస్తారా? తాము వెనకబడిపోతున్నటువంటి విషయాన్ని అంగీకరిస్తారా? తాము వెనకబడకుండా తగిన మోతాదులో హోంవర్క్ చేసి ముందుకొస్తారా? జగన్మోహన్ రెడ్డి ప్రస్తావిస్తున్న అంశాలకు తగినంత కసరత్తు చేసి కౌంటర్ ఇస్తారా? ఇలాంటి అనేక అనేక ప్రశ్నలు ఇప్పుడు వినిపిస్తున్నాయి. ఇప్పుడైనా కూటమి నేతలు రాకపోతే ఇక జగన్మోహన్ రెడ్డి వాదనే ప్రజల్లోకి బలంగా ముందుకెళ్లే అవకాశం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి వాదనే నిజమని జనం భావించడానికి ఆస్కారం ఉంటుంది. Chandrababu Naidu జనాల్ని ల్యాండ్ సర్వే పేరుతో, రీసర్వే పేరుతో వంచించారు. విపక్షంలో ఉండగా ఒక మాట మాట్లాడి అధికారంలో ఉండగా మాట మార్చేశారు, యూటర్న్ తీసుకున్నారు అనే అభిప్రాయం బలపడేందుకు బలమైన అవకాశాన్ని కల్పిస్తుంది.